చెప్పండి. మీరు ఊరికే చెప్పేస్తారు నేను ఏం చేసేసా, నన్ను అమ్మాయినమ్మా ఏదో యూట్యూబ్లో ఇంటర్వ్యూలో ఆయన విమర్శిస్తాడు, మీరేమో అక్కయ్య గారు మీరు విమర్శిస్తారు. అంచేతంటే వాస్తవాలు మాట్లాడండి. ఇవి వాస్తవాలు. వీటి మీద చర్చకి రావడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడున్నా వస్తాం. అక్కయ్య గారు వచ్చేటప్పుడు పట్టు చీర కూడా పట్టుకుని వస్తాం. అది అంచేత అంతకు మించి తప్పుడు సంకేతాలు ఇవ్వకండి. ఈరోజు ఈ జిల్లాకు కావాల్సింది 97,000 హెక్టార్స్ వరి, 37,000 హార్టికల్చర్ కావాల్సింది 23,356 మెట్రిక్ టన్స్. ఆ పిండి జిల్లా మొత్తానికి డిస్ట్రిబ్యూషన్ అయింది. ఇంకా కావాలితే ఎక్స్ట్రా వస్తుంది. రైతులు ఏమో పిండి దొరకదాం అన్నట్టు భయాందోళనలో కొన్ని రెండోసారి మూడోసారి తీసుకుంటున్నారు. అంచేత ఎక్కడ జరగట్లేదు. చేబ్రోలులో ధర్నా చేసిన వాళ్ళని నేను చెప్పాను, మీకు సవాల్ విసిరాను, ఎవరికి ఎరువు లేదో పాస్బుక్ ఆధార్ కార్డు పట్టరండి, 10 నిమిషాల్లో ఎరువు ఉంటుందని. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రైతులు ఎవరు లేరనుకోండి, ఒకవేళ ఏమైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటే మీరు మాకు ఆఫీస్ పంపిస్తే మేము ఎరువులు అరేంజ్ చేస్తాం. అంతేగాని రైతులు లేకుండా మీ లీడర్లు కూర్చుని మమ్మల్ని తిట్టడం కాదు. రైతులు హ్యాపీగా ఉన్నారు అన్ని రకాలుగా. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎప్పుడు రైతుకు వెన్నెముకగా ఉంటుంది. మీరు కనీసం ధాన్యానికి డబ్బులు ఇచ్చేవారు ఆ సంవత్సరం బట్టి మేము 30 రోజులు నుంచి 40 రోజులు ఇస్తాం. ఇది చంద్రబాబు కూటమిలో ముఖ్యమంత్రి నాయకత్వం. ఏంటమ్మా ఇవన్నీ తెలుసు, ఎందుకు అబద్ధాలు ఇవన్నీ మాట్లాడారు? మీరు అసలు ఎప్పుడన్నా తిరిగి ఉంటే పిఠాపురం అక్కయ్య గారు మీకు ఏమన్నా తెలుస్తుంది. 5 సంవత్సరాలుగా 5 సార్లు వచ్చాయి, ఏం తెలుస్తుంది? నిరంతరం ఉండాలి ప్రజల్లో, ఉంటే తెలుస్తుంది. ఎక్కడున్నారు మీరు? ఉన్నా ఏం చేశారు మీరు? ఎమ్మెల్యే ఎంపీలు ఏదో శుభ్రంగా మట్లు చెరువులు ఈ పనిలో బిజీగా ఉండేవారు. ఏదైనా ప్రజలకు అందుబాటులోకి వచ్చారా మీరు? చేతంటే దయచేసి మమ్మల్ని కెలకండి, మీ పని మీరు చేసుకోండి. ఒకడు యూట్యూబ్లో కెలుగుతారు 1924లో తమ్ముడు తమ్ముడని ఈవిడ కెలుగుద్ది.
జగనన్న కాలనీలో చర్చ. జగనన్న కాలనీలో.
ఇంకొకడేమో 13-14లో ఏం చేశారు, తాతలకి మూతికి మీసాలు రాశారా, మూతికి నెయ్యి రాశారు, ఇంకొకటి గెలుపుతాడు. నన్ను కెలికితే చంద్రబాబు అభివృద్ధి 2014-19 చెప్తే ఎవరు తట్టుకోలేరు, నిద్ర పట్టదు. అదే అభివృద్ధి ఇక్కడ ఉంది ఈ నియోజకవర్గంలో. 80% రోడ్లు వేసాం గ్రామాల్లో. అప్పుడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మా రోడ్ల మీద నడిచేవారు, సిగ్గుపడుతున్నామని చెప్పేవారు. కనీసం బ్యాలెన్స్ పూర్తి చేయలేదు. అది వాళ్ళ చరిత్ర, వైఎస్ఆర్సీపీ నాయకుల చరిత్ర. దయచేసి వాస్తవాలు మాట్లాడని మేము కూడా స్వాగతిస్తాం. నమస్కారం. గారు 1924లో మీరు ఎంపీ, ఇంకో దొరగారు ఎమ్మెల్యే.
మీరిద్దరు నన్ను యూట్యూబ్లో తిడుతున్నారు. నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కొడవల్లో సైట్లు ఇచ్చారు 8 కిలోమీటర్ల అవతల. చందుర్తివాడు అక్కడికి వెళ్ళాలి, చేబోలు అక్కడ వెళ్ళాలి, 8 కిలోమీటర్లు. ఎక్కడైనా గ్రామాల్లో సైట్లు ఇస్తే, గ్రామాలను చేర్చి సైట్లు ఇస్తే ఆ కుటుంబం, గ్రామస్తులు, ప్రజలు ఆరోగ్యం బాగోపోయినా మంచి చెరుకు ఉంటారు. మీరు అందరూ కలిసి దగ్గర దగ్గర 50-60 కోట్లు స్కామ్ చేశారు. 2019-24లో ఉన్న ప్రజాప్రతినిధులు పిఠాపురం నియోజకవర్గంలో దగ్గర దగ్గర 50 కోట్లు స్కామ్ చేశారు. కొమరగిరి సైట్లు కానించి, పిఠాపురం టౌన్ సైట్లు కానించి, పిఠాపురం టౌన్ సైట్ అయితే నేను కూర్చుంటే పుల్లెట్ చూపించాను మీ ఇద్దరికి. బాబు 19-24 ఎమ్మెల్యే ఎంపీ గారు పుల్ల పెట్టి చూపించాను, నేను మునిగిపోతున్నాను అందులో. ఇన్ని చేశారు మీరు అవకతవకలు. ఎవరికన్నా ఒక సైట్ సవ్యంగా ఇచ్చారా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గ్రామానికి దగ్గరలో ఇస్తా ఉన్నారు. అది సంగతి. కొమరగిరి లేఅవుట్ 100 ఎకరాలు కాకినాడ దారాదత్తం చేశారు. ఈవేళ అందులో మిగిలిన సైట్లు సుబ్బంపేట, కొత్తపట్నం, బర్మా కాలనీ, ఉప్పాడ ఏరియాకి ఇస్తా ఉంటారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ పెట్టేసుకుని తలక నిండా చేసిన స్కామ్లన్నీ పెట్టేసి మమ్మల్ని తిడితే ఎవడో ఊరుకునేది లేదు, చేసేది లేదు. మీరు ఎక్కడో బయట నుంచి వస్తుంటారు, 6 నెలలకు ఒకసారి వచ్చేసి తిట్టేసి పోదామంటే కుదరదు. నమస్కారం అక్క.